మేడం, ఈరోజే హైదరాబాద్ వెళ్ళాలి మేడం.
ఇవాళ వెళ్తున్నామా?
అవును మేడం.
ఇవాళ?
అవును మేడం.
విజయవాడ నుంచి వెళ్ళిపోవాలా?
మనం ఆల్రెడీ డేట్లు ఇచ్చేసాం మేడం.
వెయిట్ చేయలేమా? నేను రాను.
వెళ్ళాలి మేడం.
నేను రాను.
వెళ్ళాల్సిందే మేడం.
అర్థం కావట్లేదా? సాంబలాకి విడమాటే విడమాటే. వారాహి సిల్క్స్ ఫిఫ్త్ బ్రాంచ్ డిసెంబర్ 4వ తారీఖున విజయవాడలో ఓపెనింగ్ కి అటెండ్ అయ్యి మంచి మంచి సారీస్ ని తీసుకోకుండా కదిలితే నేను చంద్రముఖినే కాదు.
మేడం,
నేను ఇప్పుడు ఏమైనా చెప్పానా, చేశానా?
ఏం చేయలేదు మేడం, జస్ట్ వారాహి సిల్క్స్ డీటెయిల్స్ చెప్పారు మేడం.
జస్ట్ డీటెయిల్సా? తడిచిపోతుంది ఇక్కడ.
అంతేనా?
అవును.
సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ 4వ తారీఖున సూపర్ హీరో తేజ సజ్జా అలాగే హీరోయిన్ మీనాక్షి చౌదరి చేతుల మీదుగా ఘన ప్రారంభం.